ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎంకు ప్రమాదంతో పాటు పలువురి గాయాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, బెటర్ లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మంగళవారం అనగా ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. అయితే ఇటీవల మెంతా తుఫాను ఏదైతే కారణంగా దెబ్బతిన్న పంటల పొలాలను పరిశీలించి రైతులను పరామర్శిస్తున్నారు. అయితే జగన్ పర్యటనలో భాగంగా ఆయన కాన్వాయ్కి స్వల్ప ప్రమాదం చోటు చేసుకుందనమాట. సో ఉయ్యూరు మండలం గండిగుంట వద్ద జగన్ కాన్వాయ్లో వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీంతో పలువురికి స్వల్ప గాయాలై జగన్ కాన్వాయ్లో వాహనాలు ఢీకొనడంతో ఆ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడిందనమాట. ఇదిలా ఉంటే దారి పొడునా జగన్ వైసీపీ నేతలు కార్యకర్తలు ఘనస్వాగతం పలుకుతున్నారు. కృష్ణా జిల్లాలో పర్యటనలో భాగంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం పడమట సెంటర్కి చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. మహిళలు గుమ్మడికాయలతో దిష్టి తీశారు. పూలు చల్లుతూ జగన్ మోహన్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత కూడా జగన్ పర్యటన సాగిన ప్రాంతాల్లో వైసీపీ నేతలు కార్యకర్తలు పూలు జల్లుతూ ఘన స్వాగతం అయితే పలికారనమాట. అదేవిధంగా పామూరు నియోజకవర్గంలో గోపనిపాలెంలో చేరుకున్న వైఎస్ జగన్ కార్యకర్తలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. మొత్తం మీద ఇక్కడ కార్యకర్తలు స్వాగతం పలుకుతూ ఇక్కడ వచ్చేసి జగన్ పర్యటనలో భాగంగా ఆయన కాన్వాయ్కు స్వల్ప ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. పలువురికి గాయాలైనట్లు స్వల్పంగా.